Hi friends, good morning. నేను మీ సరిత. ఈరోజు మాది సండే స్పెషల్ ఏంటిదని ఆలోచిస్తూ ఉంటే మా సార్ వెళ్ళి మటన్ తీసుకురాలా అని అడిగారు. సరే మటన్ తీసుకురమ్మని చెప్పాను. తీసుకోవడానికి వెళ్ళాడు చూడండి. మటను కేజీన్నర మటన్ తీసుకొచ్చారు. కేజీన్నర మటన్ ఒక అది మధ్యలోది ఉంటుంది కదా, అది మొత్తం తీసుకున్నారనమాట. అది 1.5 కేజీ వచ్చింది. దానికి సన్నగా మనం కావాల్సిన ముక్కలు, మనకి ఏ సైజులో కావాలనేది ఆ సైజులో ముక్కలు అనేది కట్ చేపించుకుంటున్నాను చూడండి. మంచిగా చిన్న ముక్కలు ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి. మటను కేజీన్నర మటను మొత్తం నల్లి బొక్క అంటాం కదా, ఆ నల్లి బొక్క మూడు నల్లి బొక్కలు వచ్చినాయి. మెత్తగా అసలు బొక్కలే లేవు చూడండి, మెత్తగా ఉన్నాయి అంత మంచిగా. అవి ఈరోజు మాది Sunday special mutton masala curry చేద్దామని కేజీన్నర అనేది మటన్ అనేది తీసుకున్నారు. తీసుకొని సన్నగా కట్ చేస్తున్నారు చూడండి. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నారు చూడండి. ఎవరిది టెక్నాలజీ వాళ్ళది, ఎవరిది ఐడియా వాళ్ళది చూడండి. అలా ఎంత బాగా కట్ చేస్తున్నాడో చూడండి. ఇప్పుడు మధ్యలో నల్లి బొక్క ఉంటుంది కదా, ఆ నల్లి బొక్కకేమో కట్ చేస్తున్నాడు చూడండి. ఇది చూడండి, దీంట్లో 3 బొక్కలు చేస్తున్నాడు ఆయన, నల్లి బొక్కలు. చూడండి టాలెంట్ చూడండి ఆయనది, ఎలా కట్ చేస్తున్నారో. అది మనకు రాదు. ఎవరు ఎలా ఏ పని ఎవరు చేయాలో ఆ పనే వాళ్ళకి పర్ఫెక్ట్ అన్నట్టు. ఇప్పుడు మటన్ అనేది మొత్తం కట్ చేసేసిండు. అది కట్ చేసిన మటన్ మా సార్ తీసుకొని వస్తున్నారు. ఆ లోపు నేను బగారా రైస్ బగారా అన్నం కూడా వండేసాను. దాంతోపాటు చపాతీ కూడా చేశాను. అలాగే మజ్జిగ పులుసు కూడా చేశాను, పక్కన పెట్టేశాను. మనకి సండే స్పెషల్ కదా, సండే రోజు ఏం తిందామని అవి రెండు చేసి మా సార్ వచ్చే వరకు ఇవి రెండు చేసేసాను. చపాతీ అయిపోయింది, మళ్ళీ మనకు బగారా రైస్ కూడా అయిపోయింది, పెరుగు చారు కూడా, చల్లటి పెరుగు చారు కూడా చేసేసాను. ఇప్పుడు మటన్ అనేది ముక్కలు ముక్కలు కట్ చేస్తున్నారు చూడండి. ఆ ముక్కలు ముక్కలు కట్ చేసిన తర్వాత ఇప్పుడు అది ఎంత అవుతుంది అనేది మళ్ళీ వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేసి ఎంత కేజీన్నర వచ్చింది. ఇది కేజీన్నర మటను చూడండి, కవర్లో పెడుతున్నారు ఇప్పుడు. ఆ తర్వాత మనము ఇప్పుడు అది తెచ్చారు కదా, ఫ్రెష్ది మటన్ తెచ్చారు. ఒక బౌల్లో నేను కొంచెం వాష్ చేసుకొని కడిగి ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. దాంట్లోనే మనకు కావాల్సినంత ఉప్పు, వేసుకోవాలి. మళ్ళీ మనం కావాల్సినంత పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇది మసాలా, ముందు మసాలా అనేది నేను కలిపి పెట్టుకుంటున్నాను పక్కన. డైరెక్ట్ కుక్కర్లోనే వేయడము, ఆయిల్ గిట్లా ఏం వేయకుండా. మనం కావాల్సిన ఉప్పు వేసాను, నాకు కావాల్సిన పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు కావాల్సిన నేను ఫ్రెష్గా ధనియాలు అనేది వేంపుకొని నేను మిక్సీ జార్ పట్టేసుకున్నాను. అది నేను ధనియాల పొడి ఫ్రెష్గా అప్పటిదప్పుడే రెడీ చేసుకొని ధనియాల పొడి అనేది మిక్సీ జార్లో పెట్టుకొని ఆ ధనియాల పొడి వేస్తున్నాను దాంట్లోనే. అలాగే నేను గరం మసాలా కూడా అద్రక్ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా అప్పుడుదే ఫ్రెష్గా మళ్ళీ అద్రక్ పేస్ట్ కూడా క్లీన్ చేసుకొని అది కూడా మిక్సీ జార్లో వేసుకొని సన్నగా చేసుకొని గ్రైండర్ చేసుకొని దాంట్లో మటన్లో అది కూడా వేస్తున్నాను చూడండి. అలాగే గరం మసాలా ఇలాచి, చెక్క, లవంగాలు, ఆకు ఇవన్నీ గరం మసాలా ఉంటాయి కదా మనకు కావాల్సినంత, అది కూడా నేను దోరగా వేపుకొని అది కూడా మిక్సీ జార్లోనే వేపుకొని అది మిక్సీ జార్లో వేసుకొని నేను మళ్ళీ అది కూడా గరం మసాలా అనేది కూడా మటన్లో వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి కావాల్సినంత కారం అనేది వేసుకుంటాం. మనం పిల్లలు ఎంత తింటారు, మనకి ఎంత కావాలో అంతే వేసుకోవచ్చు. మీరు ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకు ఇంత కావాలి కాబట్టి ఒక 4-5 స్పూన్లు కారం అనేది వేసుకున్నాను. అలాగే కొంచెం కలర్ రావడానికి ఎవరెస్ట్ తీకలాల్ మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఒక 2 స్పూన్లు అంతా కారం వేసుకున్నాను. 2 స్పూన్ అంతా కారం వేసుకొని అది కూడా ఎవరెస్ట్ తీకలాలు వేసుకొని ఇప్పుడు మొత్తము ఒకటి నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత సైజు కట్ చేసుకొని నిమ్మకాయ రసం కూడా దాంట్లో నేను పిండేసుకుంటున్నాను. దాంట్లో మనకు పులుపు కూడా కొంచెం పులుపు పులుపులాగా మటను మంచిగా కారము అవన్నీ మనకు మంచిగా అనిపించేటట్టు అది వేసుకుంటున్నాను. దాంట్లోనే మనము ఆయిల్ కూడా దీంట్లోనే వేసేస్తున్నాను నేను. ఆయిల్ కూడా ఎంత కావాలనో మనము దీంట్లోనే నేను ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ కొంచెము రసం అనేది దాంట్లో వేస్తున్నాను. ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజు తీసుకున్నాను. ఆ నిమ్మకాయ రసం కూడా దాంట్లో వేసేసి ఇప్పుడు మొత్తం మనం వేసిన మసాలా అన్నీ మనకి ఇప్పుడు బోటికి అంతా పట్టేలాగా మొత్తం మిక్స్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అనేది చేసేసుకోవాలి. బోటికి అంతా మసాలా అనేది పట్టాలి. ఇప్పుడు అంతా కొంచెం కసూరి మేతి కూడా ఉంటుంది కదా, ఆ కసూరి మేతి కూడా కొంచెం వేస్తున్నాను దాంట్లో, టేస్ట్కి బాగుంటుందని కసూరి మేతి కూడా కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు మొత్తము ఆ మసాలా అంతా వేసుకున్నది, ఆ మసాలా అంతా బోటికి ఒక్క బోటి వదలకుండా అన్ని బోటికి మసాలా పట్టాలని మొత్తం కలుపుతున్నాను చూడండి. మసాలా మొత్తం మనం ఏమేమి మసాలా వేసినామో దాంట్లో మొత్తం బోటికి పట్టించేసేయాలన్నమాట. కొంచెం కూడా బోటి అనేది కనిపించకుండా మొత్తం మసాలా మొత్తం కలిపేసి చూడండి ఎంతో ఇలా అలా కలుపుకోవాలి మనం. మసాలా అనేది వేసుకున్న తర్వాత మొత్తము కలుపుకుంటే కింద మీద చేసుకుంటా కలుపుకుంటా తర్వాత నేను ఇప్పుడు దీంట్లో కొంచెము పెరుగు అనేది కూడా వేసుకుంటాను.
ఆ మసాలా అంతా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఈ మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి ఇంట్లో, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నిన్న నేను చేశాను, చాలా బాగా వచ్చింది. నేను కూడా కొత్తగా ట్రై చేశాను. ఇది కొత్తగా రోజు వండే కూరలాగా ఎందుకులే, కొత్తగా ట్రై చేద్దామని కొత్తగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. దీంట్లో పెరుగు వేసుకొని ఆ పెరుగు కూడా మొత్తము మటన్కి పట్టేసేయాలి అనమాట. మటన్కి మొత్తము కలిపి మళ్ళీ పెట్టేద్దాము. అది చూడండి, పెరుగు అంతా వేసాం కదా, ఇప్పుడు మొత్తం మంచిగా బోటికి అంతా పట్టేస్తుంది. ఇప్పుడు మసాలాలు కానీ మనము వేసిన మసాలాలు, ఉప్పు, పసుపు అవన్నీ వేసాం కదా, పెరుగు అదంతా అలా బోటికి పట్టేటట్టు పట్టేసి పక్కన మనము ఒక 10-15 నిమిషాల వరకు మనము మూత పెట్టి పక్కన పెట్టామనుకోండి, మొత్తం బోటికి అంతా మసాలా అనేది మంచిగా పట్టేసుకుంటుంది. ఉప్పు కానీ మనం సింగిల్ బోటి తీసుకొని కూడా తింటే కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లా మసాలా మనం పెట్టుకొని చేస్తే. ఇప్పుడు డైరెక్ట్ మనము కుక్కర్లో వేయడమే, నూనె గిట్ల ఏం వేయడానికి అవసరం లేదు. మనం అంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు డైరెక్ట్ కుక్కర్లో వేసి నాకు కర్రీ అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ చూడండి. గ్రేవీ కూడా మళ్ళీ బోటి కూడా మెత్తగా అయిపోయింది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా డైరెక్ట్ నేను ఆయిల్ కూడా వేసుకోలేదు. అలాగే ఇప్పుడు మా బాబుకి చపాతీలో బోటి కర్రీ ఎలా ఉందిరా అని తినమని చెప్తున్నాను. వాడు తింటున్నాడు. మమ్మీ ఇది అసలు సూపర్ ఉంది మమ్మీ, ఇన్ని రోజులు చేసే మటన్ కన్నా ఈ మటన్ చాలా బాగుంది మేడం, మమ్మీ ఇలాగే ట్రై చేయి, సూపర్ ఉంది. మా బాబు అసలు మటన్ తినడు, అలాంటిది మటన్ నిన్న పావు కిలో మటన్ తిన్నాడు వాడు, అంత బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి మస్తు మంచిగా ఉంది మమ్మీ, ఇలాగే వండు నువ్వు రోజు, బాగుంటుంది. వారానికి 2 సార్లు అయినా మటన్ ఇలా చేయి బాగుంది అని చెప్తున్నాడు. చూడండి ఎంత బాగా తింటున్నాడో చూసారా. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. పిల్లలు కూడా తినని వాళ్ళు మటన్ ఉంటారు కదా, పిల్లలు కానీ మనం ఎవరైనా తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా ట్రై చేస్తే వాళ్ళు ఖచ్చితంగా తింటారు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.